పాముల్లో ఎన్నో రకాల పాములు ఉన్నాయి వాటిలో వైపర్ రకం పాము ఒకటి వైపర్ అంటే తెలుగులో రక్తపింజరి అని పిలువబడే పాము రక్తపింజరుల్లో దాదాపు నూట యాభై రకాలు ఉన్నాయని శాస్త్రవేత్తల అంచనా అమెరికా ఆసియా దేశాలలో ఎక్కువగా ఉంటాయి ఇవి ఎండలు మండిపోయే ఎడారుల్లోనూ ఎప్పుడూ విపరీతంగా వర్షం కురుస్తూ ఉండే అడవుల్లోనూ ఇవి నివసించగలుగుతాయి పచ్చిక మైదానాలు కూడా వీటి నివాస స్థానాలే నేల మీద భూగర్భంలో చెట్ల మీద ఎక్కువగా కాలం గడుపుతూ ఉంటాయి ఈ వైపర్స్లో ఒక రకం ఉంది అదే పిట్ వైపర్ పిట్ అంటే తెలుసు కదా గుంట ముక్కుకు నోటికి మధ్య భాగంలో రెండు గుంటలు ఉంటాయి ఇలా ఒకవైపునే కాకుండా రెండు వైపులా రెండేసి ఉంటాయి అందువల్లనే దీనికి పిట్ వైపర్ లేక గుంటగల రక్తపింజరి అనే పేరు వచ్చింది మామూలుగా వీటి రక్తం చాలా చల్లగా ఉంటుంది అందువలన ఎదురుగా వచ్చే జంతువుల్లోని వేడిని గ్రహించి దానిని పసిగడుతుంది అంటే అతి తక్కువ వేడిని కూడా పసిగట్టగలదు పిట్ వైపర్ ఎదురుగా జంతువు లేక ఏ ఎలుకో వస్తుంది అనుకోండి అలా వచ్చేదానిలో వేడి ఉంటుంది కదా ఆ వేడిని ప్రసారం చేసే పరారుణ కిరణాలు అంటే ఇన్ఫ్రారెడ్ రేస్ను వైపర్లోని పిట్స్ గుర్తిస్తాయి దానితో ఆ వచ్చే జంతువు యొక్క ఉనికి ఈ పిట్ వైపర్కు తెలిసిపోతుంది ఇతర పాములు గ్రుడ్లు పెట్టి పొదిగి పిల్లల్ని కంటాయి కానీ పిట్ వైపర్స్ మాత్రం నేరుగా పిల్లల్నే కనేస్తాయి తాము వేటాడిన జీవి వాసనను గుర్తించే శక్తి వీటికి ఉంది అందువల్ల కాటుకు గురై శరీరమంతా విషం ప్రాకి ఆ జీవి ఎక్కడ చనిపోయినా వాసనను బట్టి అక్కడకు చేరుకుంటుంది దానిని గుటకాయ స్వహ చేసేస్తుంది భారతదేశంలో ముఖ్యంగా రెండు రకాల పిట్ వైపర్స్ ఉన్నాయి అందులో ఒకటి హిమాలయన్ పిట్ వైపర్ రెండవది బ్యాంబూ వైపర్ ఇవే కాకుండా ట్రైమరో సారస్ అనే ఇంకొక రకం ఉంది ఇది ఎక్కువగా దక్షిణ భారతదేశంలో కనిపిస్తుంది ఎన్నో వింత ప్రాణులు కదండి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి ఛానల్లో కొత్త నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి అలాగే పక్కనే ఉన్న ని ట్యాప్ చేయండి